INQUILAB TV prime time news కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లా collector first class magistrate doctor B R Ambedkar కొద్దిసేపు వేతనదారుడైపోయారు. వేతనదారులతో మమేకమయ్యారు. తానొక కలెక్టర్, ఫ‌స్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ అన్న సంగతి పక్కన పెట్టిన స్థితి జిల్లాలోని బొండపల్లి మండలం కెరటాంలో అగుపించింది. జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ సౌజన్యంతో కలెక్టర్ ఓ సాధారణ రైతు మాదిరిగా వ్యవహరించి పొలంలో గుణపం చేతపట్టారు. వరల్డ్ వాటర్ డే సందర్భంగా జలవనరుల శాఖ సంరక్షణలో భాగంగా శనివారం కెరటాంలో ఉపాధి హామీ పథకం కింద ఫారం పాండ్ తవ్వకం పనులు ప్రారంభించారు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. గుణపంతో స్వయంగా నేలను తవ్వి ఫారం పాండ్ పనులను శ్రీకారం చుట్టారు జిల్లా కలెక్టర్. జిల్లాలోని ఇరవై ఏడు మండలాల్లో రైతుల పంట పొలాల్లో ఐదు వేల ఏడు వందల నలభై ఏడు ఫారం పాండ్లు తవ్వనున్నట్లు వెల్లడించారు. ప్రతి వేతనదారుకు సగటున రోజుకు మూడు వందల రూపాయల వేతనం లభించాలని, ప్రతి వేతనదారుడు రోజుకు కనీసం ఆరు గంటల పాటు ఉపాధి పనుల్లో పాల్గొనాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశాలు జారీ చేశారు.
సార్, నెడగల్లో ఒకసారి మీకు వేశారు సార్.
ఆ?
ఆర్డీఓగా ఉండేటప్పుడు నేను అప్పుడు ఏపీఓ సార్.
అదిగో ఆ.
నెడగల్లో ఒకసారి వచ్చారు సార్ మీరు.
ఎక్కడ చేయను నేను? ఆ? ఇవన్నీ చేసే వచ్చా.
సెంట్రల్ టీమ్ వచ్చేటప్పుడు మిమ్మల్ని స్పెషల్ ఆఫీసర్ వేశారు సార్.
ఉమ్.
అప్పుడు వచ్చారు సార్ మీరు.
ఉమ్. మీకు మళ్ళీ నేను కూలీనే అప్పుడు. తర్వాత చదువుకుని కలెక్టర్ అయ్యాను కానీ ఆ, నేను మీకు మీద కూలి కూలికి వెళ్ళిన ఉన్నాయి. చదువుకుంటే వేసవకాలం సెలవులో కూలికి వెళ్ళిన ఉన్నాయి. చాలా గట్టిగా ఉందమ్మా.
తడుపుకొని చేసుకున్నాం.
ఆ, తడిపి చేయాలి, లేకపోతే కష్టమైద్ది.
తడుపుకొని సార్ చేయాలి.
తడుపుతారా?
వెళ్ళే వెళ్ళేటప్పుడు
ఇంతకుముందు చేసి ఉన్నాయట కాదమ్మా. ఇలా దీని మీద లెవెల్ చేసి ప్లాంటేషన్ వేస్తా అన్నారు కదా, చేస్తున్నారు వాళ్ళు రెగ్యులర్గా. ఇది మొక్కలు అనేది ఈ మొదలైందా? జాగ్రత్త చేయించారు మరి. ఇది మోరల్ మోరల్ కన్నా కొన్ని చేసి జాగ్రత్త పని చేస్తాం ఇచ్చామ్మా, పర్లేదు.
పొద్దున ఆరు గంటలు చేసుకో, తొమ్మిది గంటలు ఇంటికి వెళ్ళిపో, వంట వండుకో మీ ఆయనకి. కానీ ఎట్లా ఇస్తారు ఇప్పుడు వీళ్ళు? పైగా ఉమ్. అది కూడా ఇందులోనేనా?
ఇందులోనే.
ఓకే. ఇప్పుడు ఒక పాండ్కి ఎంత అవుతుంది? అచ్చా, మ్యా- ఇదంతా మ్యాండేట్. అచ్చా, ఏది ట్వంటీ థౌసండ్?
మ్యాండేట్స్కి మనకి ఇరవై నాలుగు వేలు వస్తుంది సార్.
ఆహా, ఎంతమంది చేస్తారు ఒక
చూసుకుంటే మనకి two eighty rupees to three hundred rupees ఒక్కొక్కరికి వస్తుంది.
Twenty two thousand plus fifteen thousand ఏదైనా ఫార్టీ థౌసండ్. ఫార్టీ థౌసండ్ మంచి సెట్ ఇది. ఫార్టీ థౌసండ్ అయితే మంచి అసెట్ ఇది. సరిగ్గా వీళ్ళు చేసుకుని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే మంచి అసెట్ ఇది. ఉమ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.